హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే సింపుల్గా హాఫ్ కిలో క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. దీనికి వచ్చేసి ఇగోండి హాఫ్ కిలో క్యారెట్ తీసుకొని నీట్గా కడిగి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టానండి. అలానే దాంట్లోకి వచ్చేసి పెద్ద ఉల్లిగడ్డ ఒకటి తీసుకుని సన్నగా కట్ చేశాను. ఒక 3 పచ్చిమిర్చి, అలానే పల్లీలండి మంచిగా దోరగా ఫ్రై చేసి పొట్టు తీసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి ఫ్రై చేస్తాను. రైస్లోకైనా చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇగోండి బాండ్లి కూడా పెట్టాను. ఆయిల్, జీలకర్ర, అలానే కొంచెం పచ్చెనగపప్పు వేస్తానండి. ఆవాలు అయితే వేయలేదు నేను. ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఆయన కూడా యాడ్ చేస్తున్నాం దీంట్లో. ఇదైతే మాడిపోకుండా ఫ్రై చేసుకున్నాము. అలానే పచ్చికరివేపాకు అండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూడా యాడ్ చేస్తున్నాం దీంట్లో. ఒకసారి కలుపుకుందాము. క్యారెట్ ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను టేస్ట్ సరిపడా. అలానే పసుపు, ఒకసారి మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుందాం మాడిపోకుండా. ఇదైతే మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుందామండి. క్యారెట్ తొందరగానే ఫ్రై అవుతుంది. ఇదిగోండి ఇదైతే దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, కానీ బాగుంటుంది చపాతీలోకి రొట్టెలోకి తినేటప్పుడు. ఇది ఒక 5 నిమిషాలు అయితే ఇది అయిపోద్దండి కర్రీ కూడా. ఇదిగోండి ఇదైతే అయింది. ఇప్పుడు కొంచెం కారము, కారం అండి టేస్ట్ సరిపడా. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చిన్న స్పూన్ తోటి 2 స్పూన్స్ వేసాను నేను. అలానే దీంట్లోనే కొంచెం ధనియాలు కూడా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి కలుపుకుందాం మొత్తం. పచ్చిమిర్చి కారం వేసాం కదా, మరీ తీయగా ఏమి ఉండదండి, బాగుంటుంది. పల్లీలు ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే పల్లీలు పొడి కూడా చేసి వేసుకోవచ్చు. ఇంకా మొత్తం తీయగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, కానీ అలా కూడా బాగుంటుందండి. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. కారం వేసాం కదా, ఆ పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుందండి కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి. జొన్న రొట్టెలోకి ఏం బాగుంటుంది అనుకోవద్దు. జొన్న రొట్టెలోకి, చపాతీ రైస్లోకి, చారులోకి, మనం చారు పెట్టుకుని సైడ్ డిష్గా చేసుకుంటాం కదా, అలాగా చాలా బాగుంటుందండి. ఒక 2 మినిట్స్ అలాగా ఉంచుదాము. ఇదిగోండి, ఇదైతే ఫైనల్గా అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయిందో కర్రీ ఫ్రై అయితే. ఇలా మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.